వ్యభిచార కేంద్రంపై పోలీసుల దాడి, ఆరుగురు మహిళలు, ఏడుగురు విటులు అరెస్టు. గత జూలైలో అదే లాడ్జీ యజమాని అరెస్ట్ అంట. ఇది మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఒక లాడ్జీ పైన జరుగుతున్న దానిపైన పోలీసులు వివరాలు వెల్లడించాడు. వెల్లడిస్తున్న సిఐ బన్సిలాల్. ఈ వార్త చూద్దాం. జూలై 25న స్థానిక ఐబీ చౌరస్తాలోని సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జిలో లాడ్జీ యజమానితో పాటు ఇద్దరు యువకులు, ముగ్గురు మహిళలు వ్యభిచారం చేస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. జిల్లాలో సంచలనం సృష్టించిన ఈ ఘటన ప్రజలు మరొక ముందే తాజాగా శుక్రవారం అదే లాడ్జిలో వ్యభిచారానికి పాల్పడుతున్న ఆరుగురు మహిళలు, లాడ్జీ నిర్వాహకుడితో పాటు ఏడుగురు విట్లను మంచిర్యాల పోలీసులు అరెస్టు చేశారు. లాడ్జీ యజమాని జిల్లాలో రాజకీయంగా పేరున్న వ్యక్తి కావడం, రెండుసార్లు అదే లాడ్జీలో దందా సాగిస్తూ పట్టుబడ్డ చర్చనీయాంశమైంది. గత నెల 21న జిల్లా కేంద్రంలోని ఎల్ఐసి కార్యాలయం సమీపంలో ఉన్న ఓ గెస్ట్ హౌస్లో ఏడుగురు విటులు, ఓ మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. శుక్రవారం సాయినాథ్ రెసిడెన్సీ అండ్ లాడ్జ్లో వ్యభిచారం జరుగుతుందని అందించిన సమాచారం మేరకు సిఐ బన్సిలాల్ సిబ్బందితో ఆకస్మిక మెరుపుదాడి చేసి వీళ్ళందరినీ పట్టుకున్నారట. మొత్తానికి వీళ్ళ దగ్గర నుంచి 6,500 నగదు స్వాధీనం చేసుకున్నారు. వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తున్న లాడ్జీ యజమాని సిరిపురం శ్రీనివాసును త్వరలో అరెస్ట్ చేస్తామని తెలిపారు. ఇక్కడ సిఐ బన్సీలాల్ ఉన్నారండి. బన్సీలాల్ సిఐగా వచ్చినప్పుడు మంచిర్యాల జిల్లాలో పలు అసాంఘిక కార్యకలాపాలు జరగడం పైన ఫోకస్ పెట్టి వాళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేసినాడు. అంటే లాడ్జిలో జరుగుతున్న వ్యభిచారమైన పత్తాలాట, పేకాట కానీ, గంజాయి స్మగ్లింగ్ కానీ, దొంగతనాలు కానీ, అక్రమంగా ఏదన్నా రవాణా చేసినా కూడా వాళ్ళపైన ఉక్కుపాదం మోపుతున్నట్టుగా కనిపిస్తుంది. బన్సీలాల్ గారు అంటే తన యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులందరినీ వెంటబెట్టుకొని అవినీతి పైన, అక్రమాలపైన, అదేవిధంగా దొంగతనాలపైన, నేరాలపైన ఉక్కుపాదం మోపుతున్నట్టుగా కనిపిస్తుంది. మనకు శివమణి సినిమా చూసినాం కదా, నాగార్జున ఎట్లయితే ఆ అక్రమార్కుల వెంట పడతాడో ఇక్కడ మంచిర్యాల జిల్లాలో కూడా బన్సీలాల్ గారు అందరినీ ఉరికిస్తున్నాడు. అంటే శాంతి భద్రత రక్షణ కోసం ఇట్లాంటి వాటిపైన ఉక్కుపాదం మోపి వాళ్ళందరినీ ఏరేసే ప్రయత్నం చేస్తున్నారు. హ్యాట్సాప్ సిఐ బన్సీలాల్ గారు. ఇది 2-3 సార్లు జరిగిందట ఈ లాడ్జ్లో. అంతకుముందు జూలైలో జరిగింది, ఇప్పుడు జరిగింది. వరుసగా దాడులు జరుగుతున్నా కూడా, శిక్షలు విధిస్తున్నా కూడా ఆ యొక్క లాడ్జీ ఓనరు ఒక పార్టీకి చెందిన ప్రముఖ నేత అంట. అదేవిధంగా అతను అడ్వకేట్ కూడా ఉన్నట్టు మనకు తెలిసింది. అతని పేరు సిరిపురం శ్రీనివాసు. అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి దుర్మార్గ చర్యలకు పూనుకోవద్దు. యవ్వనంలో ఉన్న యువకులు అంటే అటు వ్యభిచారానికి కానీ, ఇటు ఇట్లాంటి లైంగిక వాటికి కానీ, ఇట్లాంటి వాటిలల్లో జైలు శిక్ష పడి తీవ్రమైన కేసులలో ఇరుక్కునే పరిస్థితి. అదేవిధంగా మీ యొక్క భవిష్యత్తులో కూడా ఎలాంటి ఉద్యోగాలు రావు ఇలాంటి కేసులు ఉంటే. కాబట్టి యువకులు ఇట్లాంటి చెడు మార్గాల వైపు వెళ్లకుండా చదువు పైన, కెరీర్ పైన దృష్టి పెట్టాల్సిందిగా ప్రతిరోజు గుర్తు చేస్తున్నాం.